హుజూర్ నగర్ మండలం బూరుగడ్డ గ్రామానికి చెందిన గూడెపు నాగేశ్వర వయసు నలభై రెండు అనే వ్యక్తి వైద్యం కొరకు హాస్పిటల్కి రాగా వాట్సాప్ ద్వారా వైద్యం సూచించిన డాక్టర్ దీంతో ఇంజక్షన్ ఓవర్ డోస్ ఇచ్చిన ఒక కంపౌండర్ హాస్పిటల్ ముందు నిరసన తెలుపుతున్న మృతిని బంధువులు పేషెంట్ మృతి చెందడంతో కుటుంబ సభ్యులకు తెలియకుండా మృతిని మరొక హాస్పిటల్కు షిఫ్ట్ చేసిన హాస్పిటల్ సిబ్బంది ఎవరెవరు చంపారండి డాక్టర్ గారు ఉన్నారా డాక్టర్ గారు ఎవరు కంపౌండర్లేనా

ఈ రోజు ఏడు ఈ రోజు ఏడు గంటలకి మరి మీరు డాక్టర్ గారితో మాట్లాడారా మేము అసలు మాకు డాక్టర్ గారి నెంబర్ కూడా తెలియదండి మాకు డాక్టర్ గారితో కూడా మాట్లాడలేదు డాక్టర్ గారితో ఏం మాట్లాడలేదు మాకు అవకాశం కూడా లేదు మీతో సిబ్బంది ఎవరైనా మాట్లాడారు లోకల్ హాస్పిటల్ సిబ్బంది ఎవరైనా మాట్లాడారు మాట్లాడారు వాళ్ళు ఏం మాట్లాడారు అనేది మాకు ఎలా తెలుస్తుంది సార్ వాళ్ళ ఫోన్ వైద్యం ఇక్కడ ఎవరు చేశారు ఇక్కడ హాస్పిటల్లో వైద్యం కాంపౌండర్ ఏం పేరు ఏంటి పేరు మాకు కూడా తెలియదు సార్ కంపౌండర్ కంపౌండర్ చేశాడు డాక్టర్ గారు లేరా డాక్టర్ గారు లేడు వాట్సాప్ ద్వారా సూచనలు చేశారని చెప్పేసి అంటున్నారు వీళ్ళు మెడికల్ షాప్ అతను రమేష్ అనే అతను డాక్టర్ గారికి వాట్సాప్ చేయడం జరిగిందంటే ఆ వాట్సాప్ ద్వారా మరి ఆయన ఫోన్లో ఏం చెప్పాడో ఏనా విన్నాడో ఆ మెడిసిన్ ఇచ్చాడు కంపౌండర్ చేసిండు మంచిగా ఉన్న వ్యక్తి ఇద్దరు భార్యాభర్తలు బండి మీద వచ్చి ఇక ట్రీట్మెంట్ చేయించుకొని పోదామని సూచించుకొని పోదామని వచ్చిన వ్యక్తులు ఇవాళ ఈ పరిస్థితి చేశారు